యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ గూడూరు గ్రామానికి చెందిన ముదిరాజ్ మత్స్యకారుల ఏర్పాటు చేసిన సమావేశానికి ముదిరాజ్ మత్స్యకారుల సంఘం టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు గ్రామానికి చెందిన ముదిరాజ్ మత్స్యకారులు ఏర్పాటు చేసిన సమావేశానికి ముదిరాజ్ మత్స్యకారుల సంఘం టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు లోకల్మైన రమణ ముదిరాజ్ హాజరయ్యారు. గూడూరు చెరువు మత్స్య సొసైటీ ఏర్పాటుకు గ్రామ మత్స్యకారులు ఏకగ్రీవ తీర్మానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో భువనగిరి జిల్లాలోని వేర్వేరు మండలాలకు చెందిన ఊర్లలోని చెరువులను కలుపుతూ ఏర్పాటు చేసిన భువనగిరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఈ గూడూరు గ్రామానికి సంబంధించిన చెరువు కూడా ఉందని, telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత నూతన గ్రామ పంచాయతీల్లోని చెరువులు కుంటలను కలిపి నూతన మత్స్య సొసైటీలు ఏర్పాటు చేయాల్సి ఉందంటూ ఈ ఊరి మత్స్యకారుల కుటుంబాలు తమకు ప్రత్యేక సొసైటీ కావాలని ఎన్నో ఏళ్లుగా కోరుతున్న దృష్ట్యా జిల్లా మత్స్యశాఖ అధికారులు సత్వరమే గూడూరు మత్స్య పారిశ్రామిక సంఘంను ఏర్పాటు చేయాలని మరియు ప్రస్తుతం ఉన్న భువనగిరి మత్స్య సొసైటీ పాలక మండలి స్పందించి ఇట్టి ఊరుకు మత్స్య సొసైటీ ఏర్పాటు సహకరించి నో ఆప్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఈ సందర్భంగా గూడూరులోని పోచమ్మ దేవాలయం ఆవరణలో గ్రామంలోని ముదిరాజ్ మత్స్యకార కులంలోని కుటుంబాలు సమావేశమై అందరి తరపున ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాముల అశోక్ ముదిరాజ్, టీఆర్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జిట్టబోయిన రమేష్, తుపాకి మహేష్, అంకర్ల శ్రీనివాస్, అశోక్, శ్రీకాంత్, రాజు, శేఖర్, దశరథ, రాములు, సువర్ణ, రాములమ్మ, లక్ష్మి, కవిత, బాలమణి, మాధవి తదితర 100 మంది మత్స్యకార కుటుంబాలకు చెందిన వారు పాల్గొన్నారు.
నామినీ కోసం
నామినీది పెట్టచ్చు.
ఎందుకు మీ ఆయన వద్దా? సపరేట్ చేస్తాం, కొడుకులు చేస్తారు.
పెట్టుకోవచ్చు.
నామినీ ఎవరినైనా పెట్టుకోవచ్చు.
మీ ఇష్టం, మీ ఎవరిని పెట్టుకోవాలనిపిస్తే కొడుకు అంటే కొడుకు, బిడ్డ అంటే బిడ్డ, భర్త అంటే మీ ఇష్టం.
నామినీ ఎవరినైనా పెట్టుకోవచ్చు.
మీ సేఫ్టీ మీకు ఎంత ఇష్టం.
ఎటువైనా నీ కొడుకు చాలే.
మీరు ఎవరినైతే నామినీగా పెట్టుకుంటారో ఆ నామినీ భర్త కావచ్చు, బిడ్డ కావచ్చు, కొడుకు కావచ్చు, వాళ్ళకి సంబంధించింది కూడా ఒక ఆధార్ కార్డు, ఫోటో ఒకటి లేదా రెండు ఫోటోలు పెట్టుకొని ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ అవసరం లేదు, వాళ్ళు మీరు పెట్టుకోరు కాబట్టి. ఇక ఒక బ్యాంకు అది కూడా పెట్టండి, వాళ్ళ అందుబాటులో అంటే వాళ్ళకు ఉంటే, ఇక లేకపోతే మీరు పెట్టండి ప్రస్తుతానికి. ఇక రేపు నాకు తెలిసి రేపు వస్తాడు నరసింహ సార్ వస్తాడు, నేను దేవు సార్తో మాట్లాడినా, ఆయన మళ్ళీ కూడా మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే ఇప్పుడు ఇక్కడ భూదాన్ పోచంపల్లి కూడా ఒక మహిళా సొసైటీ మంచిగా చేస్తున్నారు వాళ్ళు, ఓకేనా. నేను లోకనమైన రమణ ముదిరాజ్, telangana రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. వాళ్ళ యాదాద్రి భువనగిరి జిల్లాలోని మరి బీబీనగర్ మండలికి చెందిన మరి గూడూరు గ్రామంలో మరి వాళ్ళ గ్రామంలోని ముదిరాజ్ మత్స్యకార కుటుంబాలు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ పరిస్థితి ఎన్నో ఏళ్ళుగా మరి గ్రామస్తులు మరి కోరుతున్న ప్రత్యేకంగా మరి ఇప్పుడు ఇంతకుముందుకు గతంలో కొన్ని మండలాలను కలిపి మరి భువనగిరి మత్స్య సొసైటీలో మరి కలిపి ఏర్పాటు చేసిన భువనగిరి మత్స్య సొసైటీ నుండి మరి వాళ్ళ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడిన దృష్ట్యా నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీల పరిధిలోని చెరువులు కుంటలను కలిపి మరి నూతన మరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విషయం పురస్కరించుకుని మరి ఈరోజు మరి గ్రామంలోని ముదిరాజు మత్స్యకార కుటుంబాల వాళ్ళందరూ కూడా మరి ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా జిల్లా మత్స్యశాఖ అధికారి మరి రాజారాం సార్ని కూడా మేము కోరుతా ఉన్నాము. మరి ఎన్నేళ్లుగా అపరిచితంగా ఉన్న మరి ఈ గూడూరు మత్స్య సొసైటీ ఏర్పాటు ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని, మరియు ప్రస్తుతం కొనసాగుతున్న భువనగిరి మత్స్య సొసైటీ పాలక మండలి కూడా మరి నేను కోరుతున్నది ఒకటే, దయచేసి మీరు ఈ ఊరికి చెందిన మరి గ్రామ మత్స్యకారులకు మరి చిరకాల కోరికినటువంటి గతంలో మీరు ఇచ్చిన హామీ మేరకు ఏదైతే 2023 వరకు మీకు నూతన మత్స్య సొసైటీ ఏర్పాటుకు మేము